Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi అందరికీ, ఈరోజు మేము వెజ్ మంచూరియా పోటీ పెట్టుకున్నాం. మా కొడుకు నేను. తిందాం, ఎవరు ఫస్ట్ తిందాం. ఎవరు తిందాం ఫస్ట్?
రెడీ.
నువ్వు తింటావా? మంచిగా నీకు నాకు కరెక్ట్ ఉన్నాయా? నా ప్లేట్లో తక్కువ ఉన్నాయి, నీ ప్లేట్లో ఎక్కువ ఉన్నాయి.
కరెక్ట్. నాకే ఎక్కువ వేసి. రెడీ.
ఎక్కువ వేసిందా?
రెడీ, తిందామా? రెడీ, 1 2 3.
1 2 3. బాగుంది టేస్ట్. నిమ్మకాయ వండుకోవాలా మధ్య మధ్యలో?
ఉల్లిగడ్డ కాంబినేషన్ కూడా మంచిగా ఉంటుంది.
బాగుంది. ఎప్పుడు ఇట్లా తింటా తినాలి. వర్షం పడ్డప్పుడు బాగుంటుంది. ఇంకా
గెలుస్తే ఏంది మరి పోటీలో? గెలిస్తే పోటీలో ఏంది?
గెలుస్తున్నా. నువ్వేంటది మరి నేను గెలిస్తే
నువ్వేదంటే
సినిమా సినిమా సినిమా.
సినిమా తీసుకుపోవా?
నేను గెలవాలి ఫస్ట్.
గెలు.
నాకు మాట్లాడితే బుక్క పోతుంది.
ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ లెక్కనే ఉండాలి మరి, తింటూనే ఉండాలి.
తిండి పోతుంది,
నువ్వు తిండి కూడా అన్నాడు.
తిండి పోతే అంటారు కదా. తిండి పోతేనే ఫస్ట్ గెలుస్తారు. అలానే నేను తిన్న కాబట్టి నేను తిండి పోతుంది కాదండి.
నాకు ఎక్కువ వేసింది, నాకు బాగా వేసి.
నేను తక్కువనే వేసుకున్నా, నీకు ఎక్కువనే వేసిన, నేనే తక్కువ వేసుకున్నా, నేనే ఎక్కువ వేసుకున్నా, నీకు తక్కువ వేసుకున్నా. సమానం వేసినాం, గెలవాలి.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇంకా
వాటర్ చాలా టైం వేస్ట్ అవుతుంది.
సమానం పడుతుంది. మళ్ళీ రేపు మళ్ళీ వేరే తినాలంటే పోటీ ఉండాలిగా. తిండిపోతున్నా కాబట్టి జల్ది వెళ్తున్నా కదా. టేస్ట్ మాత్రం బాగుంది.
అయిపోయింది ఫ్రెండ్స్, నేనే విన్నర్.
తిండి పోతే గెలుస్తారు కదండి.
ఎవరి దాకానేమో గెలిచి తిండిపోతుంది కాదు అన్నారు, ఇప్పుడేమో తిండిపోతులు గెలుస్తారు అంటుంది. అంటే నేను తిండిపోతున్నా అంటే నేను తిండిపోతున్నా.
అవును, అంటే జల్ది గెలిచినావు.
తినవు ఏమో.
తింటేగా
మమ్మీ ఓడిపోయింది, నేనే గెలిచిన.
కొడుకు ఎప్పుడైనా గెలవాలనే కోరుకుంటుంది అమ్మ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ కూడా చేయండి. బాయ్.